కార్పొరేటర్ జఫరుల్లా గారికి, అలాగనే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పోలిట్ బ్యూరో మెంబరు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగనే KADAPA కార్పొరేషన్
ఎత్తి మన ఎమ్మెల్యే గారికి మద్దతు తెలిపి స్వచ్ఛ KADAPAను సాధించేషన్ మన మనకి ఈ డెమో ఇవ్వబోతున్నారు. దయచేసి అందరూ కూడా దీన్ని
వద్దని, పరిసరాలు అశుభ్రత చేసేది వద్దని, ఒక్క ఒక్క నీటి బొట్టు ఒలిసి పట్టరా, ఇంకో నీటి చుక్క ఉండదు, రేపటి మన తరాలకి నీటి చుక్క ఉండదు. ఒక్క నీటి చుక్క కూడా వృధా చేయవద్దని, ఒక్క నీటి.
ఇక్కడ కూడా అది మొదలు పెట్టాలి, అప్పుడు భయం మొదలవుతుంది. కవర్ వేసిన వెంటనే ఎవరింటి బయట ఉంటే ఎవరు వేసినా సంబంధం లేదా, ఇంటోళ్ళకి వేసేస్తే టెన్షన్ మొదలవుతుంది. వద్దు దేవుడా వేయకూడదు, ఊరికి వచ్చి ఐదు వందల రూపాయలు ఫైన్ వేస్తారు, మన ఇంట్లో పెట్టుకుంటే బెటర్ అన్నట్టు. అది కూడా వస్తుంది, మీరు జాగ్రత్త ఇప్పటి నుంచే మొదలు పెట్టండి. ఆ అవకాశం వీళ్ళకి ఇవ్వద్దండి, కార్పొరేషన్ వాళ్ళకి. మన వాళ్ళు పోతారు. సో దాన్ని మాన్యువల్గా తయారు చేయడానికి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు.
పవిత్ర, ఉమా చేస్తే ఎలా? ఇలా రండి, మీకు వాటి గురించి పాఠం చెప్ సరే.
తానని
కేటాయిస్తానని,
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
శ్రమదానం చేసి
సంకల్పానికి
కట్టుబడి ఉంటానని
కట్టుబడి ఉంటానని,
ఈరోజు పరిసరాల
నా పరిసరాల
పరిశుభ్రత కొరకు చూపిస్తారు. తడి చెత్త నుంచి మన ఇళ్ళల్లో అందరి ఇళ్ళలో ఒకటో రెండో మొక్కలైతే ఉంటాయి కదా, ఇళ్ళల్లో చాలా మంది ఇళ్ళలో తులసమ్మ అయితే ఉంటుంది, కనీసం తులసమ్మనన్నా పెట్టుకుంటాం.
మనం ముందుకెళ్దాం. హోమ్ కంపోస్టింగ్ ఇప్పుడు మనకున్న థీమ్ వచ్చి.
ఇప్పుడు మీకు ఈ ప్రోగ్రాం ఎందుకు జరుపుతున్నాము అనేది మీకు క్లియర్గా అర్థం కావాలా. అందులో భాగంగా ఇందాక కమిషనర్ గారు చెప్పినట్టు డ్వాక్రా గ్రూపులను, పిల్లలని, అలాగనే ఈ యొక్క శానిటేషన్ సిబ్బందిని ఇక్కడికి పిలిపించి మన ముగ్గురము కోఆర్డినేషన్తో దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఇప్పుడు మనమందరం గ్యాదర్ అవ్వడం జరిగింది ఇక్కడ. ఇందులో భాగంగా ముఖ్యంగా ఫస్ట్ మనము మన ఇంట్లో చెత్తను రోడ్డు మీద వేయడం మారాల. మనం ఒక్కొక్కరం అదొక్కటి పాటిస్తే చాలు, హాఫ్ సొల్యూషన్ ప్రాబ్లంకి సొల్యూషన్ వచ్చినట్టే. ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో చెత్త తీసేసి పక్కింటి మీద వేయడమో, ఆ గుమ్మం మీద వేయడమో, రోడ్డు మీద వేయడమో చేస్తున్నారు. అది ఎవ్వరికి ప్రాబ్లం కాదు, ఓన్లీ మీకే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఆ చెత్త నుంచి వచ్చే యొక్క ప్రాబ్లమ్స్ కానీ దానివల్ల వచ్చే జబ్బులు కానీ మీకే వస్తాయి. కాబట్టి అది ఒక్కటి మానండి ఫస్ట్. రెండవది, ఆ చెత్తలు ఎత్తుకుపోయి ఈ పక్కన ఆ పక్కన పోతా మన కడపలో చాలా కాలువలు ఉన్నాయి, పెద్ద పెద్ద కాలువలు ఉన్నాయి. కాలువలో పెద్ద కవర్ తీసి గిరాటేసేస్తున్నారు. ఒక్కొక్క కాలువలో మినిమం రెండు వందలు వంద కిలోల చెత్త పేరుకొని ఉంది, కవర్లు పేరుకొని ఉంది. ముఖ్యంగా ఇక్కడి నుంచి చూస్తే ఈ పక్కన ఉంది మనకి కేసీ కెనాల్ పోతా ఉంది. ఆ కాలువ మొత్తం గమనించండి, మొత్తం కవర్లే. ఎవరిది తప్పు? నేను ఎంతే వచ్చి క్లీన్ చేయలేదమ్మా, చెత్త క్లీన్ చేసేవాళ్ళు అన్నారు. అంటే అది వాళ్ళదే ఆ బాధ్యత, ఇటు ఇటు తిప్పి కవర్ వేసిన వాళ్ళది కాదా బాధ్యత? మనల్ని మనం ప్రశ్నించుకోవాలా, ప్రశ్నించుకోవాలా లేదా? మీరు వేయకపోతే కాలువలలో చెత్తనే ఉండదు, మనం వేయకపోతే కాలువలలో చెత్తనే ఉండదు. కానీ నేను మొన్న వర్షాలు పడుతున్నప్పుడు పోయి కొండాయిపల్లెలో పోయి చెత్త క్లీన్ చేపిస్తే నాలుగు దినాలకు మళ్ళా అంతమైన కవర్లు వేసేసినారు. ఎవరి వల్ల నన్న అవుతుందా అట్లా నాలుగు రోజులకి వంద కిలోలు రెండు వందల కిలోలు చెత్త కాలువలో వేస్తుంటే? ఎవ్వరి వల్ల కాదు. దీనికి సొల్యూషన్ ఏంది? మనం మారాల. ఆగండి రెండు రోజులు, మీ చెత్తను ఇక్కడే బకెట్లలో వేసి పెట్టేసుకోండి, వాళ్ళు వస్తారు. రాకపోతే చెప్పండి, మేమున్నాము, కార్పొరేషన్ సిబ్బంది ఉన్నారు. ఒకవేళ వాళ్ళు పని చేయకపోతే మేము ఇక్కడ ఉన్నాం పని చేయడానికి. ఎంతమంది ఫోన్లు చేస్తున్నారు మా దగ్గరికి చెత్త తీసుకుని రావట్లేదు. ఇమ్మీడియట్గా కార్పొరేషన్ ఆఫీస్కి ఫోన్ చేసి ఈ ఏరియాలో చెత్త ఎత్తనికి రావట్లేదని ఇమ్మీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తున్నాం. దాంతోపాటు ఇక్కడ డ్వాక్రా ఆర్పీలు ఉన్నారు, గ్రూప్ లీడర్లు ఉన్నారు, మెంబర్లు ఉన్నారు. మీరు కూడా బాధ్యత తీసుకొని ఎక్కడైనా చెత్త ఎత్తట్లేదని ఇన్ఫార్మ్ చేస్తే మీకు ఎవరికైనా మీకు మీ దృష్టికి వస్తే ఇమ్మీడియట్గా అక్కడున్న సచివాలయంలో చెప్పండి. ఒకరోజు వెయిట్ చేయండి, ఈ తీయకపోతే రెండు రోజులు మాకు చెప్పండి. సదా ఈ యొక్క సిస్టమ్ని మార్చుకొని మనకు అనుకువగా స్వచ్ఛ కడపని చేసుకునే దానికి పని చేసడానికి రెడీగా ఉండాం. వాసన్న నెంబర్ ఉంది, నా నెంబర్ ఉంది. అధికారులు ఎవరైనా పని చేయకపోతే మా నెంబర్లు ఉన్నాయి ఫ్రీగా, ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా కూడా ఎత్తి పలుకుతూ ఉండం. మూడోది మెయిన్ పిల్లోళ్ళు కూల్ డ్రింకులు తాగుతారు, చిప్స్ తింటారు, అవన్నీ కాలువలే. కాలువలు మనం తినేటివి కవర్లు వేయడానికి లేవు. మన ఇంటింటి నుంచి వచ్చే వ్యర్థమైన నీరును తీసుకుపోవడానికి ఉన్నాయి అవి. ఎవరి పని వాళ్ళు చేయనియండి, కాలువల పని కాలువలు చేయనియండి. కాలువలో కూడా కవర్లు వేయడము, వెళ్తే ఏ సందుకన్నా పోండి. ఇప్పుడు మనం నడిచి ఆ పక్క సందుకు పోతే మొత్తం దాంట్లో అంతా కూల్ డ్రింక్ బాటిళ్ళు, చిప్స్ కవర్లు. ఫస్ట్ విద్యార్థులు మీరు చాలా బాధ్యతగా మారాల.
మనం బయటికి పోతే, వేరే దేశాలకు పోతే మనం తాగిన కవర్లు, కూల్ డ్రింక్ బాటిల్ మన కారులోనే పెట్టుకొని మట్టంగా ఇంటికి తీసుకొచ్చి మన చెత్త బుట్టలు వేయగల. అట్లా లేకుండా మనం ఎక్కడంటే అక్కడ వేసినామనుకో వంద డాలర్లు, రెండు వందల డాలర్లు, మూడు వందల డాలర్లు ఫైన్ వేస్తారు.